నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఈ రమదాన్ నెలలో ఎవరైతే రోజాను విడిచిపెడుతున్నారో, ఒట్టిగా ఏది కూడా ఇబ్బంది కూడా లేదు, ఏది కూడా అనారోగ్యం కూడా లేరు, అయినా కూడా రోజా విడిచిపెడుతున్నారో వారు ఒకసారి ఈ Video తప్పనిసరిగా చూడండి. మిత్రులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు, ఎవరైతే ఈ రమదాన్ నెలలో ఒక్క రోజా కూడా విడిచిపెడతారో, ఎలాంటి అనారోగ్యం కూడా లేదు, అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ఒక్క రోజాను విడిచిపెడతారో వారు వారి జీవితం మొత్తం రోజా ఉన్నా కూడా, వారి జీవితం మొత్తం కూడా రోజాలు ఉన్నా కూడా దీని ఒక్క రోజాకు సమానం కాదు. చూసారా? అంటే దీనికి బదల్ వారు వారి జీవితం మొత్తం రోజాలు ఉన్నా కూడా ఈ ఒక్క రోజాకు సమానం కాదు. చూసారా ఎంత పెద్ద పుణ్యం ఉందో? ఒక్క రోజాకే ఇంత పెద్ద పుణ్యం ఉంది. దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి? ఒక్క రోజా మనం జీవితం, ఒక్క రోజా ఒకవేళ మనం విడిచిపెడితే జీవితం మొత్తం కూడా రోజాలు ఉన్నా కూడా దీని ఒక్క రోజాకు సమానం కాదంటే దీని ఘనత, దీని ప్రాముఖ్యత, దీని విలువ, సరేనా, దీని యొక్క పుణ్యం అంత పెద్దగా ఉంది. అర్థమైందా మిత్రులారా? దీని పుణ్యం అంత పెద్దగా ఉంది. కాబట్టి ఎవరైతే రోజాను విడిచిపెడుతున్నారో, హా ఒకవేళ అనారోగ్యంగా ఉన్నారు వారికి రోజా విడిచిపెట్టినా పర్వాలేదు. అనారోగ్యం అంటే వారు రోజా ఉంటే వారి యొక్క ఆరోగ్యం ఇంకా దెబ్బతింటుంది, అలాంటప్పుడు రోజాను విడిచిపెట్టవచ్చు. లేదంటే ఎవరైనా ముసాఫిర్, ఎవరైనా యాత్రికుడు ఉంటే వారు కూడా రోజాను విడిచిపెట్టచ్చు. కానీ వీరి తప్ప ఎవరైతే ఒట్టొట్టిగా ఎవరైతే విడిచిపెడతారో, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎవరైతే ఒట్టిగానే విడిచిపెడతారో, నాకు ఆ పని ఉంది, ఈ పని ఉంది, నేను అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, నాకు దుకాణంలో కూర్చోవాలి అని ఈ విధంగా ఒట్టిగా ఎవరైతే బహానా చేసి ఎవరైతే ఒట్టిగా రోజాలు విడిచిపెడతారో వారు ఒకసారి ఈ Video చూడండి మిత్రులారా, ఎంత పెద్దగా ఉందో. ఒక్క రోజాకి ఇంత పెద్ద సవాబ్ అనేది, ఇంత పెద్ద పుణ్యం అనేది ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రమదాన్ నెలలో, రమదాన్కు మనకు దొరకడమే చాలా మన అదృష్టం. అర్థమైందా మిత్రులారా? ఎందుకంటే చాలామంది పోయిన సంవత్సరంలో ఉన్నారు, పోయిన రంజాన్లో ఉన్నారు, కానీ ఈ రంజాన్లో వారు లేరు, వారికి దొరకలే. కాబట్టి మనం అదృష్టవంతులం, మనకు ఒక రమదాన్ నెల ఎక్స్ట్రాగా ఇవ్వబడింది, ఒక ఛాన్స్ ఇవ్వబడింది. కాబట్టి ఈ రమదాన్ నెలలోనే మనం ఎక్కువగా పుణ్యాలు సంపాదించుకోవాలి. అంటే ఎక్కువగా రోజాలు ఉండాలి. రోజాలు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఉండాలి. మరియు మీ యొక్క ఇంటి వాళ్ళకు కూడా వారికి కూడా చెప్పాలి. ఎవరైతే ఆడవారు ఉంటారో, భార్య కానివ్వండి, మీ అమ్మ కానివ్వండి, చెల్లెలు కానివ్వండి, కూతురు కానివ్వండి, ప్రతి ఒక్కరికి చెప్పాలి రోజా ఉండండి. చిన్న చిన్న పనుల కోసం రోజాను విడిచిపెట్టకూడదు మిత్రులారా. అర్థమైందా? చిన్న చిన్న పనుల కోసం రోజాను విడిచిపెట్టకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోను చూసి ప్రతి ఒక్కరూ కూడా రోజా ఉంటారని ఆశిస్తున్నాను. ఈ Video వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.